మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం బస్వాపూర్ గ్రామంలో స్వయంభూగా వెలిసిన శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవాలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభించారు. మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకుని ఉదయం నుంచి స్వామివారికి రుద్రాభిషేకం, పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించారు. ఉదయం నుంచి రాత్రి వరకు స్వామివారికి అభిషేక కార్యక్రమాలు నిర్వహిస్తామని ఆలయ పూజారి తెలిపారు. రాత్రి ఆలయ ప్రాంగణంలో శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవం కార్యక్రమాన్ని నిర్వహిస్తామన్నారు. ఉపవాస దీక్ష తీసుకున్న భక్తులకు ఆగం రవీంద్ర గౌడ్ సహకారంతో పండ్లు పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. పెద్ద ఎత్తున భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ తలారి మల్లేష్, జగ్గా అశోక్, శేఖర్, నరేష్, నిరంజన్ తదితరులు పాల్గొన్నారు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శ్రీ శ్రీ భ్రమరాంబ సహిత మల్లికార్జున స్వామి దేవస్థానం, క్షేత్రం బస్వాపూర్, కుకునూర్, మండల్ వెల్దుర్తి, జిల్లా మెదక్. ఈ కాశీ తెలంగాణ కాశీగా ప్రసిద్ధిగాంచిన ఈ మల్లన్న గుట్ట యందు ప్రతి సంవత్సరం శివరాత్రి సందర్భంగా భక్తులు వచ్చి అభిషేకాలు, అర్చనలు చేస్తూ ఇక్కడ ఒక్క పొద్దులు వేయడం జరుగుతుంది. ఈ పుణ్యక్షేత్రము పుట్టిలింగము రెండు లింగాలతో కూడిన క్షేత్రం ఇది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కానీ, ఈ భారతదేశం ఎక్కడ కానీ రెండు లింగాలతో కూడిన క్షేత్రం ఎక్కడ కూడా లేదు. ఒక క్షేత్రము సిద్ధులు స్థాపించిన క్షేత్రము, ఒక లింగము ప్రతిష్ఠ చేసిన పుట్టిలింగం, పుట్టుకొచ్చిన లింగం కాబట్టి ఈ క్షేత్రం పుణ్యక్షేత్రానికి ప్రతి ఒక్కరూ వచ్చి దర్శించడము, ఒక్క పొద్దు ఇవ్వడం జరుగుతుంది. అయితే ప్రతి సంవత్సరం కూడా మా కుకునూరు వాస్తవ్యులు ఆగం రవీంద్ర గౌడ్ గారు ఒక్క పొద్దుతో ఉన్న భక్తులందరికీ పండ్ల పంపకం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఈ సంవత్సరం కూడా పండ్ల పంపకం చేయడం జరుగుతుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.